ఓ యువతకు ప్రసన్న
సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అసెంబ్లీ టైగర్ ప్రసన్నన్నరా.
ఎన్నికల కురుక్షేత్రంలో ప్రజాబలానికి ధనబలానికి యుద్ధం జరగబోతా ఉంది మన రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పార్టీలకు అతీతంగా నవరత్నాల పేరుతో సంక్షేమ పథకాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలుసు. పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఈ ఐదు సంవత్సరాలలో పేదలందరికీ అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడ నుండి బటన్ నొక్కడం, లబ్ధిదారుల అకౌంట్స్లో పడ్డ విషయం మీ అందరికీ తెలుసు. చాలా పథకాలకి పేర్లు పెట్టారు. అమ్మఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, ఆసరా కానివ్వండి, సున్నా వడ్డీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి నాడు నేడు పథకం కింద కానివ్వండి, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు పరిపాలించాడు, కొత్త రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. ప్రజలకు వాగ్దానాలు చేయడం, అధికారంలోకి రావడం, ప్రజలను ఏ విధంగా, మహిళలను ఏ విధంగా మోసగించాడో మీ అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. పేద విద్యార్థులందరూ బాగా చదువుకుని పైకి రావాలనే ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మన డేవిస్పేట గ్రామ పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ ఆరు కోట్ల అరవై ఆరు లక్షలు ఇవ్వడం జరిగింది. పరోక్ష ప్రయోజనాలు అంటే పెన్షన్స్ కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలు కానివ్వండి, రెండు కోట్ల ఎనభై రెండు లక్షలు ఇవ్వడం జరిగింది నాన్ డీబీటీ కింద. టోటల్గా మన డేవిస్పేట పంచాయతీకి తొమ్మిది కోట్ల నలభై ఎనిమిది లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు కానీ పెన్షన్స్ కానీ ఇవ్వడం జరిగింది. ఎన్నికల్లో ఈ ఐదు సంవత్సరాలు కనబడని వాళ్ళందరూ కూడా గ్రామాల్లోకి వస్తా ఉన్నారు రకరకాల జెండాలు పట్టుకొని. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. కరోనా రెండు సంవత్సరాలు విలయతాండవం చేసింది. ఈ పార్టీల వాళ్ళు ఎవరు కూడా కనిపించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా సమయంలో కూడా సంక్షేమ పథకాలు ఆపకుండా పేద ప్రజలను ఆదుకోవాలనే ఉద్దేశంతో సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఆ కరోనా సమయంలో చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఎవరూ ప్రజల వద్దకు రాలేదు, పలకరించలేదు. ప్రాణాలు పోతాయనే భయంతో హైదరాబాద్లో ఏసీ గదుల్లో కూర్చున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అందరూ కూడా అధికారులు కానీ, వాలంటీర్స్ కానీ, సచివాలయ సిబ్బంది కానీ అందరం ప్రజల మధ్య ఉన్నాం. ప్రజలకు ధైర్యం చెప్పాం, అన్ని గ్రామాల్లో పర్యటించాం. మిగతా పార్టీల వాళ్ళు ఎవరు కూడా కనబడలేదు. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయని అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు అందుబాటులో ఉండి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి పేదలందరికీ కూడా అండగా నిలబడ్డారు. అదే చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ధనవంతుల పక్షాన చేరి వాగ్దానాలు చేయడం, విస్మరించడం, అధికారంలోకి వచ్చినాక రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నారు, పేదల్ని నమ్ముకున్నారు, మీ మీ మీదనే నమ్మకాన్ని పెట్టుకుని ఉన్నాడు. మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి. అటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే ఉదయం లేచి రాత్రి పనుకోబోయే వరకు నా పేదలు బాగుండాలి, నా మహిళలు బాగుండాలి, నన్ను నమ్ముకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు, మధ్యతరగతి కుటుంబాలు బాగుండాలని కోరుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువైపు చూస్తే జగన్మోహన్ చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ కలెక్షన్ కింగ్స్ ఇద్దరు కూడా.
ఎక్కడా కూడా ప్రజల కోసం ఒక్క నిమిషం కూడా ఆలోచించరు వాళ్ళిద్దరు. రోజుకి ఎంత కలెక్షన్స్ వచ్చినాయి, ఎంత దండుకుందామా, ఎక్కడ దాచిపెట్టుకుందామా అనే చెప్పేసి వాళ్ళు తప్ప పేద ప్రజలు ఎలా ఉండాలి, వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలనే ఆలోచన కొంచెం కూడా వాళ్ళిద్దరికి లేదు. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి.